వెళ్ళి ఫైనల్గా ఫినిష్ చేసేస్తాం. మొత్తం కారిపోతుంది తిరిగి. బొందా. మా గణేష్ వచ్చేటప్పుడు తుఫాన్లో వచ్చిండు. తుఫాన్ అయినా తినడానికి ఆపినాడంట. మావాడు ఏదో పని మీద చెట్లలోకి వెళ్ళినాడు. చెట్లలో తేనె చూసినాడు. ఇంటికి వచ్చి చెప్పాడు మావాడ తేనె చూసినా అని చెప్పేసి.
కారిపోతుంది బావా.
కారిపోతుంది.
ఆడ ఇంత పోయాడు అసలు.
పండు
చిరుతల్లి చిరుతల్లి
మా బావకి తేనె దొరికినది.
ఇట్రా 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 ఇక్కడ రా, ఇక్కడ నుంచి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే తేనె ఇష్టం. ఇది కూడా ఇదంతా తేనె కారిపోతుంది. ఒక 10 ఈగల్లా గడిచితే చేతులకి. ఫైనల్గా తేనె అయితే సాధించిన. బాగుంది తేనె. తేనెకి ఇదంతా పైన తెట్టే, ఇదంతా కాలు. ఇది కొద్దిగా ఉంది దీనికి కూడా. ఇక ఇక్కడ ఉంది, ఇది కూడా తీసుకొని వెళ్తాం. మొత్తమే దీనికి ఎక్కువ ఉంది తేనె. ఇంటికి తీసుకెళ్ళి ఫైనల్గా ఫినిష్ చేసేస్తాం. మొత్తం కారిపోతుంది దీనికి. డబ్బుందా
చలో రైట్.
ఏంది అది?
కనిపిస్తలేదా? సాధించిన ఇయ్యాల
సుధా
చూడడానికి ఇట్లా కలిపేదా ఇట్లా గిన్నె తీసుకురా.
గిన్నె ఎంత తేనె ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి కవర్లో మొత్తం తేనె అనమాట. ఇది మొత్తం కారిపోతుంటే కవర్ పెట్టుకొచ్చిన. ఇది చూడు కింద ఎంత జమ అయింది. ఇదంతా ఇప్పుడు మా శైలి తింటుంది అనమాట. కర్రీ అయితే పైన తేనె లేదు, మా పండుగ తింటాం.
నాకేముంది అది? ఇవి పెట్టుకో, ఇతలు ఆడడానికి పెట్టుకుంటున్నా.
ఇదిగోండి, ఇంతకుముందు చెట్టుకు తేనె తీస్తుంటే ఇగో ఇంత చేతికి మొత్తం కారిపోయింది తేనె. ఇగో ఇట్లా తీసుకున్నా. చేతికి ఒక 10 ఈగల్లా గడిచి ఉంటాయి. తర్వాత జాగ్రత్త పడి ఓ సంచి తీసుకొని మొత్తం అటాక్ చేసేసిన నేనే తిరిగి.
దిగుతుంది చూడండి.
ఇది మైనం అన్నమాట. ఇది మైనం. ఇంకా కొంచెం తేనె ఉంది అందుకని తీసుకొచ్చిన. ఇంకా ఎక్స్ట్రా తెట్టే చాలా ఉన్నది చూసింది కదా, అది పడేసి వచ్చేసిన. ఇది కొంచెం తీసుకొని వచ్చేసిన. తేనె ఉంది దీనికి, పిండితే వస్తుంది అనమాట తేనె. ఇది కారిపోయింది తేనె ఇదంతా. ఇది చూసారు ఎంత కారిపోయింది చూడే చూడే. కవర్లో ఎక్స్ట్రాగా సైడ్కి ఉన్నది అందుకని నాకు
మా తమ్ముడు లేదా అన్నాడు కానీ
లేదన్నది కాబట్టి మళ్ళీ పోయి చెక్ చేస్తే ఉన్నది.
అంత తేనె.
వావ్, తేనె చెప్పి నీకు పంపించాలి నేను.
దీనిలో ఉంది తేనె,
నాకేమంత అది నువ్వే తిను.
నేను తింటా అది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇదంతా తేనెనే కారిపోతుంటే కవర్లో కట్టుకొని వచ్చేసిన.
దా
ఇదంతా తేనె చూడండి. తీస్తా ఇప్పుడు మొత్తం తీస్తే మొత్తం ఎంత వెళ్తుందో చూడండి.
చెట్టు మొత్తం జారిపోతుంది.
అడుగు షర్ట్. తేనె తెచ్చిన డాడీ, డాడీ తేనె తెచ్చిండ్రా.
తేనె తెచ్చిన రా నీకోసము.
ఏంది అది అట్లా నల్లగా ఉంది అది.
పైన కొంచెం డస్ట్ పడేది ఇంత తీసేస్తే అయిపోయి ఏముంది.
ఆహా, లోపల తేనె నల్లగా ఉంది. నల్లగా ఉండకూడదు, ఎర్రగా ఉండాలి.
ఎర్ర తేనె అంటే
కొంత నాకు పండుగానికి.
పూత ఎక్కువ ఉంటుంది చూడు, ఆగిపోద్దా. పూత ఎక్కువ ఉంటుంది చూడు, అటువంటి ప్లేస్లో ఎర్ర ఉంటుంది. ఇది హైదరాబాద్ తేనె అనమాట.
అబ్బా
ఇది చూడు,
అది ఎవరికి పెడతాం మళ్ళీ ఇప్పుడు? అది ఎవరికి?
మీ అక్కకి
ఏది
పై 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 తీసేది.
నువ్వు మంచిగా తేనెని చూపి కరెక్ట్గా. ఇట్లా నేను తీసేది కూడా చూపి.
తింటారు పండు కర్రే పండు
ఇదంతా పైన తెట్టెకి డస్ట్ పడ్డది కదా మట్టి, అందుకని ఇదంతా కొద్దిగా తేనె పోయినా పర్లేదని తీసేస్తున్నా. మామూలుగా ఊర్లలో అయితే ఇది కూడా తీసేయరు, ఎందుకంటే అంత డస్ట్ ఉండదు కదా ఊర్లల్లో. ఇది కొంచెం రోడ్ సైడ్ ఉన్నది కాబట్టి ఇదంతా తీసేస్తున్నా. ఇదంతా ప్యూర్ తేనె అనమాట. ఇంకా ఇట్లా పైన పైన కొద్ది కొద్దిగా తీసేసి కొద్ది తేనె పోయినా పర్లేదు అనుకొని తర్వాత మిగతా మొత్తం తినేసేయాలి.
కాదక్క,
ఇంత తేనె పోతుంది చూడు.
తేనె కొనకరా అని చెప్తుంది. వెళ్దామని తేనె దొరికిన
వావ్,
ఇప్పుడే కట్టు కొంచెం.
పెడతా మా పండుగనికే మళ్ళీ ఇదంతా.
ఇంకా సార్లే బావా, అది తీసే కానీ ఇక్కడ ఉన్నాను ఇక్కడ మంచిగా
ఏ ఇగో నాకు తెలుసు.
పిండు
ఉండు చూసి
పండు ఒక్కరా కూర్చొని ఒక్కరా మంచిగా కూర్చున్నది. కూర్చున్నాను, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
మా పండుగ చూడండి, దూరం పోయి చెప్పా మంచి వీడియో. తల్లి తేనె చూస్తున్నావారా? తేనె చూస్తున్నావారా?
ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూడాలి ఒకసారి.
తేనె ఎంత కారిపోతుంది.
పండు
తల్లి మమ్మీ చూడరా, మమ్మీ దగ్గరికి పోమంటలేను రా, చూడమన్నా. ఇదంతా తేనె, మస్తు తేనె చూసిండ్రా మామ.
ఏయ్,
రే ముట్టుకోదురా ఇప్పుడు నువ్వు.
దాని ఎంత ఎంత ఎట్లా కూర్చుంది చూడు. ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా.
అక్కడ ప్యూర్ తేనె వస్తుంది అక్కడ అట్లా. అక్కడ బాగుంది తేనె మళ్ళా ఎర్రగా.
ఇది తెల్లగా ఉందా బా, నల్లగా ఉంది తేనె. ఇది ఇదంతా పిండాలి, తెట్టే ఇది.
అది అట్లా ఉండాలి తేనె ఎర్రగా.
వెళ్తుంది అంతే వెళ్తుంది,
అది బాగుంది.
కారిపోతుంది బావా.
కారిపోతుంది.
ఆడ ఇంత పోయాడు అసలు.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మైనం మొత్తం ఈ తెట్టె మొత్తం సపరేట్ చేసినాము. ముద్దలాగా వేసి పిండేసిన ఇట్లా అయిపోయింది. దీంట్లో ఆల్మోస్ట్ ఇంకా ఫినిష్ అయిపోయింది, తేనె ఏం లేదు. కొందరు కొందరు దీన్ని కూడా తింటారు, ఇప్పుడు మేమేం తింటలేము, ఇటు సైడ్కి పెట్టేస్తున్నాము.
బుక్కలు పడితే ఆటోమేటిక్గా ఇస్తారు. అది
కొంచెం అంటే సైడ్కి వేసేసి ఇప్పుడు ఆ తేనె కూడా కొంచెం
ఉండండి, అది ఉన్నది కాదు కానీ దీని దీని పెట్టు, దీని పెట్టు.
పట్టుకో, ఇట్లా మంచిగా వెడల్పు పట్టుకోండి మంచిగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ తేనెలోన కొంచెం ఇది కొంచెం కొంచెం పడ్డది కదా, ఆయనతో కూడా క్లియర్ చేసేద్దామని చెప్పేసి ఇప్పుడు ఏం చేయబోతున్నామంటే ఇదంతా బట్టలు వేసి వడగట్టబోతున్నాం అంతే. ఇంకా తేనె ప్యూర్ తేనె ఇది.
ఏడికి?
తేనె మస్తు మందంగా ఉంది, సూపర్గా ఉంది తేనె. ఇదంతా బట్టలు వడగడదామని చెప్పేసి వేసేస్తున్నాం. గట్టిగా పట్టుకో బట్ట, గట్టి ఇట్లా ఒత్తాలి, అట్లా ఒత్తు, అట్లా మొత్తం రౌండ్గా రావాలి. ఇక్కడ ఎందుకు అవుతుంది ఇట్లా? అది గట్టి ఒత్తు, ఇట్లా గట్టి ఒత్తు బట్ట
ఉండండి, పిండాలా అది.
పిండుదాం ఇట్లా ఇట్లా లోపలికి అయితే ఇంకేదైతే అదే చిన్న తల్లి ఇట్లా ఇంకేదైతే ఇంకుతుందిగా, అదే మొత్తం ఇంకుతుంది. అట్లా పట్టుకోను, గట్టిగా పట్టుకో, తిట్టకాడికి మిగిలిపోతుంది.
ఇప్పుడు అక్క తింటుంది మొత్తం అది.
ఇంట్లో టేస్ట్ పిల్ల తిక్కదా నాకు లచ్చి పెట్టింది నన్ను.
పోయి పోయి పోయి
పొజిషన్ టైట్గా ఉంది, నువ్వు దీన్ని
ఇక్కడ దురద పెడుతుంది.
టైట్గా ఉంది, టైట్గా ఉంది.
తేనె లాభమైంది.
ఇస్తున్నా.
దీంట్లో పోషకాహారం అంటే పోషక తత్వాలు చాలా ఉంటాయి అన్నమాట.
గట్టి చెప్పు.
అర్థమైందా? ఓకే ఫ్రెండ్స్, మొత్తమే ఇదిగోండి ఫైనల్గా తేనెని ఈ రకంగా రెడీ చేసేసినాం.
మురికి వాసన.
ఇందులో ఇక చూడ ఉన్న మైన మొత్తం ఈ రకంగా వచ్చేసింది. కింద ఇప్పుడు ఫ్రెష్ తేనె ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇది రెడీ అయిపోయింది. పిండితో కూడా ఇప్పుడు లైట్గా తేనె వస్తుంది.
ఆ చుక్కలు చుక్కలేంది?
అలాగే దాన్ని కూడా ఫైనల్ చేద్దాం. ఇక చూడండి మొత్తం అయితే తేనె ఈ రకంగా కంప్లీట్ చేసేసిన.
తీ పైకి లేపు, మెల్లే పైకి లేపు, ఇట్లా కరెక్ట్ లేపాలి. ఇగో కింద తేనె ఉంది, ఇదాన్ని పిండాలి మళ్ళా. ఆగు, ఆగు. పైకి లేపు, కొంచెం లేపు. కిందికన్ ఇట్లా అనాలి, అది లెక్క. ఇప్పుడు చూడండి బట్టకి ఎంత తేనె వెళ్తుందో చూడు శైల, చూసా ఎంత తేనె వెళ్ళదు కదా.
నేను మొత్తం డస్ట్ లాగా ఉంది.
తీసే, ఏం కాదు తీసే.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి తేనె ఈ కవర్లోనే మిగిలిపోయింది. కవర్లోనే నేను నాకేస్తా, దాంట్లో వేయను. ఇంకా
వద్దు పరే అది.
పైన మొత్తం వచ్చింది.
నేను నాకేస్తా, నేను నాకుతా బా, నేను నాకుతా బా.
లీటర్ ఉంది.
ఇటు ఉంది. దానికైనా 100 రూపాయలు ఎక్కువనే కావాలి.
100కి ఎక్కువ ఉంటుంది. 2 డేస్లు ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఫైనల్గా తేనెను చూశాను కదా. తేనె మొత్తం మీద ముళ్ళలో ఉన్నది. మా గణేష్ వచ్చేటప్పుడు, ఓకే సారీ, మా గణేష్ వచ్చేటప్పుడు తుఫాన్లో వచ్చిండు. తుఫాన్ ఆయన ఆడ తినడానికి ఆపినాడంట. మావాడు ఏదో పని మీద చెట్లలోకి వెళ్ళినాడు. చెట్లలో తేనె చూసినాడు. ఇంటికి వచ్చి చెప్పాడు మావాడ తేనె చూసినా అని చెప్పేసి. ఉందా అన్న, ఆ కింద ఇంతకుముందు చూసినా కదా తెట్టె మొత్తం పెద్ద తెట్టె, ఇంత పెద్ద తెట్టె మొత్తం ఖాళీ అయిన దానికి ఈగలు లేకున్నాయి. పైన ఉన్న తేనె ఉన్న కాడ ఈగలు ఉన్నాయి. లేదు తేనె మొత్తం అయిపోయింది అన్నాడు. సరే ఒకసారి చూద్దాం పా అని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మొత్తం ఖాళీ తెట్టెనే కనిపిస్తుంది కింద వరకు. పైన మాత్రం మంచి తేనె ఉన్నది కనిపించింది. తేనె ఉన్నట్టుంది అని చెప్పేసి కట్టేసుకొని కూర్చున్నా. తేనె కొంచెం కొంచెం బయటికి వెళ్ళింది. ఇంకా తర్వాత లోపలికి వెళ్ళి ఫస్ట్ తెట్టె నోట్లో ఇట్లా ఇరుస్తుంటే ఒక 10 ఈగలు దాకా వచ్చినాయి చేతికి. చిన్న తేనె కాబట్టి పెద్దగా ఉబ్బలేదు. అదే పెద్ద తేనె అంటే ఉబ్బేటి ఇంత ఇట్లా ఉబ్బుతుండే. తర్వాత ఇంకా మొత్తం మీద ముళ్ళు ఇదంతా ఇదిగోండి ముళ్ళ కట్టెలు వల్ల అయినా కూడా ముళ్ళు కూర్చున్నా కూడా ఫైనల్గా ఇచ్చేసిన. ఈగలు వచ్చినాయి, ముళ్ళు కూర్చున్నాయి. తీసుకొని బయటకు వచ్చేసి ఇదిగో చూడండి, తెట్టె నుంచి తేనె మొత్తం కారిపోతుంటే కవర్లు వేసినాం అనమాట. ఇదే తేనె అనమాట. అది చిన్న తేనె, ఇది చాలా వాల్యుబుల్. పెద్ద తేనె దొరుకుతుంది కానీ చిన్న తేనె అసలుకే దొరకదు. అందుకని చెప్పి వేస్ట్ కావద్దని నాకుతున్నా. మిగతా ఇదిగో ఈ గిన్నెలు వచ్చేసింది. అటు ఇటుగా ఒక 200 ml దాకా వచ్చి ఉంటుంది. మా పండుగకి సూపర్గా యూజ్ అవుతుంది. Okay friends, thank you. Okay friends, ఇదిగోండి మొత్తం అయితే గ్లాసుకి ఆల్మోస్ట్ 85-90% వచ్చేసి ఉంటుంది. అమ్మ వద్దురా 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 అమ్మయ్య, 85-90% వచ్చేసి ఉంటుంది చూడండి గ్లాస్కి. చూసింది కదా ఫ్రెండ్స్, తేనె మొత్తం మీద తీసుకొచ్చి అంత ప్రాసెస్ అంతా క్లీన్ చేయడం, తర్వాత తేనెని గ్లాసులో నింపేదాకా, అంటే ఆ గిన్నెలో ఉన్నది గిన్నెల నుంచి ఇప్పుడు గ్లాసులోకి షిఫ్ట్ చేసిన అంతే. గ్లాసులో చేసిన తప్ప పెద్ద ఏం చేయలేదు. మొత్తం అయితే అమ్మాయి కొంచెం లైట్గా వాసిన ఇప్పుడు ఏళ్ళు.
ఈ చేతికి ఈ చేతికి కరిచినా అనమాట ఈగలు. కరిచి వాటికి ముళ్ళు ఉంటుంది, చిన్న చిన్న ముళ్ళు. పొరపాటున తెలియని వాళ్ళు పోయి కరిపించుకోకండి అనవసరంగా. కరిచినాయి మొత్తమే ఒక 10 ఈగల దాకా కరిచింటే లైట్గా వాసిన, పెద్దగా వాయలేదు. అదే పెద్ద తేనె అనుకోండి ఇంత తలా వాస్తాయి అనమాట. అది డేంజరు, కొందరు కొందరు వాయచి కూడా పడిపోతారు. మొత్తమే అయితే గణేష్ వచ్చేటప్పుడు తేనె చూసినాడు. తర్వాత ఇంతకుముందు నేను గణేష్ అంటే ఒక ఇక్కడ నుంచి 5 కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చినాం అనమాట. తేనె అటు ఇటుగా 200 ml దాకా దొరికింటుంది అనమాట. మా పండుగానికి రాకిస్తే ఇప్పటిదాకా తాకుతున్నాడు. ఓదిరా ఏందిరా ఏమైందిరా పండు, తేనె తిన్నావా చిన్న తల్లి? చేతి తేనె తిన్నావా? అదే ఇంతమందిగా తేనె నాకిస్తే అట్లే అనుకుంటా ఉన్నది, గడ్డం పోటు వచ్చేది నాకు కదా. ఇక ఇదంతా అడ్డేది.
పండు
చిన్న తల్లి, చిన్న తల్లి,
నువ్వు చూడు బాగా చూడు. అదే అట్లా ఇట్లా అంటే
మంచిగా నరపడితేనే రేపటి నుంచి నువ్వే తినేసేయి మొత్తం, సరేనా? కొంచెం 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 మొత్తం తినేసేయి.
మూసు ఎట్లా ఇది సంపులో తోడుకోవాలి.
Okay friends, thank you.
ఏది దేని?